Hi, welcome to Sonu Swathi vlogs. ఈరోజు వ్లాగ్లో నేను ఆలూ పరోటా గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఇదైతే ఆలూ పరోటా నాకైతే చేయడం రాదండి, మా అత్తయ్య చేసింది, నేను జస్ట్ కాల్చాను అనమాట. ఎలా మీడియం సైజు ఆలు తీసుకోవాలి, ఇవన్నీ శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో కొంచెం వాటర్ పోసుకొని దాంట్లో ఆలు వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఆలు మెత్తగా ఉడికే లోపు మనం ఏం చేయాలంటే పిండి తీసుకోవాలి. చపాతీ పిండి అంటే తెలుసు కదా, చపాతీ పిండి ఎలా మనమైతే కలుపుకుంటామో, సో సేమ్ యాజ్ it chapati పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది గోధుమ పిండి, దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని చూడండి, ఇదంతా కూడా మా అత్తయ్య కలుపుతున్నారు. సో మా అత్తయ్య ఏంటంటే మహారాష్ట్ర, సో అందుకనే కొంచెం స్పెషల్గా అలా చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా పెద్దవాళ్ళు అంటేనే డిఫరెంట్గా చేస్తారు, ఇంకా మనమైతేనేమో హడావిడిగా ఏదో తొందర తొందరగా ఎలా వస్తే అలా చేస్తాము. కానీ వాళ్ళైతే అలా కాదు, చాలా పద్ధతిగా నీట్గా.
హాయ్ చెప్పు నానే. హాయ్.
సో చపాతీ పిండి అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఆలు ఉడికిపోయాయి. సో ఆలు ఉడికాయా లేవా చూసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఆలు మొత్తం అలా ఉడికిపోయాయి. అంటే చాలామంది ఏంటంటే కట్ చేసేసి పీసెస్ లాగా వేసేస్తారు. సో అలా కట్ చేసుకొని వేసుకోవద్దండి. ఇలా ఆలు చిన్న సైజ్ ఆలు తీసుకొని వేస్తే ఏంటంటే మొత్తం అంతా ఇట్లా ఏమంటారు, మొత్తం లిక్విడ్ లాగా అవ్వకుండా కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది కాబట్టి సో ఆలు పరోటాకి ఇది పర్ఫెక్ట్ అని చెప్పేసి చెప్పచ్చు. సో ఇదంతా కూడా నాకు మా అత్తయ్య చెప్పింది. సో మా అత్తయ్యనే ఇంకా మొత్తం అంతా ఇట్లా అవన్నీ స్మాష్ చేసి వస్తుందన్నమాట. ఆలూస్ మొత్తం అంతా అలా స్మాష్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు అండ్ ఆల్రెడీ మనం చపాతీ పిండిలో ఉప్పు వేసుకున్నాం. సో దీంట్లో కొంచెం ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. అది కొంచెం స్కిప్ అయిపోయింది. ఈ వీడియో అంతా కూడా మా పాప తీస్తుంది అండ్ మధ్య మధ్యలో నేను కూడా తీస్తున్నాను. సో ఫస్ట్ ఏంటంటే చపాతీ కొంచెం చపాతీ అనేది పిండి అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. అంటే మా అత్తయ్య పెద్ద పెద్దగా చేస్తుంది చపాతీ, సో అందుకని పిండి ఎక్కువగా తీసుకుంది. మనకంత రాదు కాబట్టి కొంచెం చిన్న సైజులో చపాతీ తీసుకొని దాంట్లో అంతా అలా ఫిలప్ చేసుకోవాలి. మా అత్తయ్య మొత్తం అంతా కూడా ఏంటంటే స్పూన్ తోటే చేస్తుంది. ఇంకా అంటే వాళ్ళకంటే వచ్చేస్తుంది, <laughs> మనకైతే రాదు. సో అలా మొత్తం అంతా పిండి అంతా చపాతీ దాంట్లో పెట్టేసి ఆ పిండిని పైకి ఇలా ఇలా అంటుంటేనే రౌండప్గా అలా అలా అంటుంటేనే మొత్తం అంతా అలా దగ్గరికి వచ్చేస్తుంది చూడండి.
నాకు తెలిసైతే మనకి ఇలా రాకపోవచ్చు. మొత్తం అంతా అంటే లోపల మనము ఏదైతే ఆలు పెట్టామో అది బయటికి కనిపించకుండా మొత్తం పిండితో కవర్ చేయాలన్నమాట. సో దాని తర్వాత పొడి పిండి అలా అద్దుకొని దాని తర్వాత ఇలా మనం చపాతీలాగా చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా మొత్తం అంతా. ఇంకా అసలైతే నాకైతే మొత్తం అంతా అతుక్కుపోద్దేమో, బట్ మా అత్తయ్య చేస్తుంది కాబట్టి మంచిగా అలా రౌండప్గా వచ్చేస్తుంది. సో అలా మొత్తం అంతా రౌండప్గా అసలు అంటే ఆ రొట్టెల పీట ఎంతవరకు అయితే ఉందో అంత పెద్ద చపాతీ చేస్తుంది చూడండి. మొత్తం అంతా అలా చేసేసిన తర్వాత ఇప్పుడు ఆ చపాతీ ఇప్పుడు అంటే ఆ ఆలు పరాటా ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. ఈలోపు మనము స్టవ్ పైన పెంకు పెట్టి ఆ పెంకు వేడి చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను ఈ ఆలు పరాటా చేసేలోపు నేను అక్కడ స్టవ్ మీద పెంక పెట్టి హీట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పెంక పెట్టి హీట్ చేస్తున్నాను. సో ఆల్మోస్ట్ హీట్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఆలు పరాటా పెంక పైన వేసి కొంచెం సేపు అలా, ఎందుకంటే నాకు విరిగిపోతుందేమో అని భయము, సో మెల్లిగా తీస్తున్నాను ఎందుకంటే మెత్తగా ఉంటుంది. దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఈ పక్క కాల్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని మళ్ళీ ఆయిల్ వేసుకొని మళ్ళీ కాల్చుకోవాలి. సో చపాతీ అయితే ఎలా కాల్చుకుంటామో సో సేమ్ యాజ్ it is అలా అనమాట. సో మొత్తం అలా కాల్చేసుకోవాలి. కానీ మనం ఏంటంటే టర్న్ చేసేటప్పుడు అప్పుడు మాత్రం కొంచెం మెల్లిగా తీయాలి. ఏంటంటే మనం చపాతీలు ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాం కదా, బట్ అలా తీయకుండా కొంచెం నెమ్మదిగా తీస్తూ ఉండాలన్నమాట. లేదంటే అది ఆలు అనేది మొత్తం అంతా బయటకు వచ్చేస్తుంది. సో అలా ఆలు పరాటా రెడీ అయిపోయింది. చూసారు కదా మొత్తం ఆలు పరాటా అంతా ఎలా నీట్గా వచ్చిందో, ఆలు పరాటా ఎంత సింపులో. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆలు పరాటా చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఇది మా ఇంట్లో అయితే అందరికీ చాలా ఇష్టము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.